పూజ ఎవరు చేస్తే ఎక్కువ ఫలితం ఉంటుంది? ఇంటిలో భార్య చేస్తే మంచిదా, భర్త చేస్తే మంచిదా అనే విషయం పైన చర్చించుకుంటూ ఉన్నారు. అయితే దీని గురించి శాస్త్రాల్లో ఒకటే మాట చెప్పారండి. పూజను ఎవరు ఎక్కువ శ్రద్ధగా భక్తితో చేస్తారో వారికే ఫలితం ఎక్కువగా ఉంటుంది. ఇంటి పెద్ద చేసినా, చిన్న చేసినా, భార్య చేసినా, భర్త చేసినా మనస్సు శుభ్రంగా భక్తి నిజంగా ఉంటే దేవుడు ఇచ్చే ఆశీర్వాదం ఎన్నో రెట్లు పెరుగుతుంది. అందుకే పూజ ఎవరు చేస్తున్నారు అనే దానికన్నా కూడా మనసులో ఏ చెడు ఆలోచన, దురుద్దేశం లేకుండా మనసారా భగవంతుణ్ణి భక్తితో ఆరాధిస్తారో వారికి ఎక్కువ ఫలితం కలుగుతుంది. వారి యొక్క కుటుంబం పైన ఎల్లప్పుడూ భగవంతుని ఆశీస్సులు ఉంటాయి. కాబట్టి పూజ భార్య చేసినా భర్త చేసినా కూడా నిండు మనసుతో భక్తి శ్రద్ధలతో చేయండి. కుటుంబ శ్రేయస్సు అనేది వృద్ధి చెందుతుంది. చూశారు కదండి. Please like, share and follow. Thanks for watching friends.